నమస్తే అండి. వీరు భట్టిప్రోలు సత్యనారాయణ గారు నర్సాపురంలో ఉంటారు. మామూలుగా ఏదైనా ఊరి కథలు రాయాలంటే ఆ ఊర్లోకి వెళ్ళాలి, ఆ ఊరి మనుషులతో మాట్లాడాలి, తెలుసుకోవాలి, రాయాలి, ఇంత ఉంది. కానీ నాకున్న కుటుంబ పరిమితుల రీత్యా నేను ఇక్కడికి వచ్చి నర్సాపురంలో ఉండి ఇవన్నీ చేయలేను కాబట్టి సత్యనారాయణ గారు రిటైర్డ్ హిందీ టీచర్ గారు నర్సాపురంలో ఉంటారండి. ప్రతిసారి వీరికి ఫోన్ చేసి విసిగిచ్చేదాన్ని, బాగా విసిగిచ్చాను ఆయన్ని. చాలా ఓపికగా కొన్నిసార్లు ఆయన పర్సనల్గా వెళ్ళి ఫోటోలు తీసి మొత్తం ఇచ్చారనమాట. ఈ పుస్తకం బయటకు వచ్చిందంటే వీరి పాత్ర ఎంతో ఉంది. అంతేకాకుండా వీరు ఇంకొక ఉదాత్తమైన పని చేశారు, అది కూడా చెప్పాలి. వీరు మొదట నా వెన్నెలయానం చదివిన తర్వాత అన్నారు, అమ్మ మీరు అమ్మవారి పుస్తకాలు వేస్తున్నారు, మంచి మంచి పుస్తకాలు వేస్తున్నారు, కాబట్టి మీరు చేసే మంచి పనుల్లో నేను కూడా పాలు పంచుకోవాలనుకుంటున్నాను అని. నెలకి వెయ్యి రూపాయలండి వారి పెన్షన్ రాగానే మొట్టమొదట నాకు వేసి వారు వాడుకునేవారు. అలాగే దాదాపు ఒక రెండేళ్ల పాటు ఇచ్చేసరికి ఈ పుస్తక ముద్రణకి దాన్ని ఒక జ్ఞాపకంగా నేను వాడడం జరిగింది. చాలా చాలా కృతజ్ఞతలు సత్యనారాయణ గారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఒక రెండు మాటలు చెప్తారా?
పద్మ గారు చెప్పారు కదండి. నా పేరు భట్టిప్రోలు సత్యనారాయణ, మాది నర్సాపురం. ఆయ్, మాది నర్సాపురం అండి.
మాది కూడా నర్సాపురం అండి.
ఈ పుస్తకం ఈ పుస్తకం ఆవిడ నర్సాపుర చరిత్రని మొత్తం అందరికీ తెలియచేయాలి అనేటువంటి ఉద్దేశంతో వారి తల్లిగారు, వారి కుటుంబీకులు, వారి పూర్వీకులు, వారి తాతగారు అందరూ కూడా ఈ నర్సాపురం గ్రామానికి చెందినవారు.
హాయ్,
అందుచేత ఈ నర్సాపురం చరిత్రని కూడా రాయాలి అనేటువంటి ఉద్దేశం వారికి కలిగింది. ఈవిడ రచనలు నేను ఇంతకుముందు ఎన్నో చదివాను. భక్తి ప్రధానమైన రచ రచనలు, హాస్య ప్రధానమైన రచనలు, ఏ రస ప్రధానంగా తీసుకుంటే దాన్ని చాలా చక్కగా వర్ణించి పోషించినటువంటి సాహితీ ప్రియురాలు ఆవిడ. ఈ Narsapuram Kadhalu Narsapuram యొక్క చరిత్రని, దీనికి ఉన్నటువంటి విశిష్ట చరిత్రను తెలియజేస్తూ ఇక్కడ ఉండేటువంటి అనేక సంస్థలు, మిషన్ ఆసుపత్రి కానివ్వండి, తర్వాత విద్యా సంస్థలు, వైఎన్ కాలేజీ, లేస్ బిజినెస్, ఇలా ఎన్నో విషయాన్ని తీసుకుని ఇందులో నర్సాపురం యొక్క చరిత్రను మనకు తెలియజేశారు. ఇందులో మీరు చదివినట్లయితే మన కొద్ది తరాల వెనక వారికి కూడా దీని చరిత్ర ఏమిటనేది తెలుస్తుంది. అంచేత మీరందరూ కూడా ఈ బుక్ని చదివి దీనిలో ఉండేటువంటి విషయాన్ని, రసాస్వాదనని మీరు గ్రహించగలరని ఆశిస్తున్నాను.
thank you.